శ్రీమాత్రే నమః. నేను మీ రాజు కంది. ఎట్లున్నారు? ఇయాలైతే ఐతారం సెలవు కదా అని మా ఇంటోళ్ళని తోలుకొని అయితే కరీంనగర్ వచ్చిన. ఇగో ఇదే చూడుర్రి కరీంనగర్ డ్యాము. మనం ఇప్పుడు బ్రిడ్జ్ మీద ఉన్నాం. చూసిర్రా? మనం జింకల పార్క్ అయితే వచ్చినాం. ఈ పార్క్ లో జింకలు ఉన్నాయట, ఇక్కడ బోర్డు అయితే పెట్టిర్రు. మరి లోపలికైతే పోయి చూద్దాం ఇలా జింకలు ఉన్నాయా లేవా అని. లోపలికి పోతే తప్ప మనకు తెలియదు కాబట్టి రార్రి లోపలికి పోదాం. లోపలికి రాగానే ముందుగానే ఇగో గిడ చూసిర్రా, ఒక నెమలి బొమ్మ పెట్టిర్రు. దాని వెనక చిన్న చెరువులు ఉన్నది. మంచిగా అనిపించింది గార్డెన్. చుట్టుముట్టు పచ్చని చెట్లు ఉన్నాయి, మంచిగా నీళ్ళ కొలను అయితే ఉన్నది, మంచిగా అనిపించింది. ఈ పచ్చ పచ్చని చెట్లు, గా చెట్లలో చూసిర్రా శివలింగం గడ్డితోనే మస్తు చేసిర్రు కదా. చుట్టుముట్టు పచ్చని చెట్లను చూస్తే పానం ఎందుకో నిమ్మలమైంది. ఆ చెట్ల నడుమ నడుస్తా అంటే ఇంకా మంచిగా అనిపించింది. ఈ చెట్టు కింద అయితే మేము జరసేపు అట్లా కూర్చున్నాం. ఈ ఆనే ఊకుంటే ఎట్లా అని జర ముంగడికైతే పోయి చూద్దాం ఎట్లుందో అని ఇక పార్క్ అయితే మొత్తం తిరుగుతా ఉన్నాం. ఇక చూసిర్రా, ఇందులో అన్ని తామర పూలు ఉన్నాయి, ఇప్పుడిప్పుడే మొగ్గలు పెడుతున్నాయి అవి. ఈ చేమంతి చెట్లు మస్తు పచ్చగా ఉన్నాయి. ఒకప్పుడైతే మేము చదువుకున్నప్పుడు మా బల్లె మస్తుగా ఉండే. చూసిర్రా ఆ పచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్య చిన్న బెంచి. జరసేపు అట్లా పోయి నేను కూర్చుంటా అన్న. ఇక మా వాళ్ళు అయితే అట్లా తిరిగేస్తామని పోయారు. ఇక్కడికి వచ్చినాక జాడు బడలు కాబట్టి ఇక మా పెద్దోడు మా చిన్నోడు అయితే నేనంటే నేనని ఒక్కనే పడతాక ఒకడు ఉరికిపోయాము. ఎట్లా జారుతురో చూడుర్రి. వాళ్ళైతే మస్తు సంబరపడ్డారు మా పోరగాళ్ళు అయితే. అనిపించింది ఎప్పుడైనా ఒకసారి టైం దొరికినప్పుడు గిట్లనే పిల్లలు తోలుకొని అట్లా బయటికి వచ్చినాం అనుకో, వాళ్ళకు సంతోషం అనిపిస్తుంది, మనకు కూడా మస్తు సంబరం అవుతుంది. ఇక ఉయ్యాలలు కనబడ్డాయి. జరసేపు అట్లా ఉయ్యాలలు ఊగుదామని మనిషికి ఒక ఉయ్యాల తీసుకున్నాం, ఊగుతూనే ఉన్నాం. మనిషికి ఒక ఉయ్యాల పట్టుకొని మంచిగా ఊగుతారు. ఇక గిది కూడా నాకు మంచిగా అనిపించింది. ఫామ్ హౌస్లో మనం స్పెషల్గా కట్టుకుంటాం కదా, ఇలా నిలబడి చూస్తే చుట్టుముట్టు మంచిగా కనబడుతుంది. నాకైతే గట్టినే అనిపించింది. ఇక మా పొరగాళ్ళు అయితే ఓ చిన్న సంబరం కాదు వాళ్ళకు, ఎటు పడితే అటే ఉరికిర్రు, ఎట్లా పడితే అట్నే ఆడుకున్నారు.
పార్క్ అయితే బాగానే పెద్దగా ఉన్నది. ఇక తిరిగి తిరిగి కాళ్ళు అయితే నొచ్చినాయి. ఇక అడిగిన ఇంతసేపు అవుతుంది ఎక్కడ ఒక జింక కనబడతలేదు, అసలు జింకల పార్క్ అన్నారు, జింకలు ఉన్నాయంటే ఒక పక్కకుండా పోయి చూడుర్రి అని చెప్పిర్రు. ఇక మా వాళ్ళు అయితే ఉరుకుతా ఉన్నారు. ఇక మా చిన్నోడైతే ఉరికొచ్చి మరి అగో నెమలున్నది నెమలుంది అన్నాడు. వానికైతే చిన్న సంబరం కాలేదు, నాకు కూడా మంచిగా అనిపించింది. ఎప్పుడు టైం దొరికినా ఇట్లా అందరితో కలిసి అప్పుడప్పుడు బయట తిరిగితే మంచిగా అనిపిస్తుంది. ఆ, మీరు కూడా మీ ఫ్యామిలీతోనే అప్పుడప్పుడు బయటికి పోర్రి. ఇక చూసిరా ఈ పార్కులో ఉన్నసేపు అయితే నాకు మంచిగా అనిపించింది. ఇక చూసిర్రా ఇదే ఆస్ట్రిచ్ పక్షి, మనం అంటాం కదా నిప్పుకోడని, ఇదే ఒక్కటైతే ఉన్నది ఇక్కడ. ఇవన్నీ అయితే కుందేళ్ళు, ఇవైతే పావురాలు. ఈ నెమలను చూసి మా చిన్నోడు నెమలి నెమలి అని ఉరికొచ్చిండు. నాలుగో ఐదేమో ఉన్నట్టున్నాయి. నేను వీటిని చూసి మాట్లాడే చిలుకలేమో అనుకున్నా, దగ్గరకు పోయి హాయ్ అన్న, అది హాయ్ అనలే నా బాయ్ అనలే, అంటే వట్టిరామ చిలుకలే అనిపించింది నాకు. ఇగో చూసిర్రా రంగురంగుల చిన్న చిన్న పిట్టలు ఇవి. ఈ పిట్టలు చూస్తే మంచిగా అనిపించింది నాకు. కోడి పిల్లలు లెక్కనే ఉన్నాయి. అప్పట్లో మనం కొనుక్కోకపోదుమా, రంగురంగుల కోడి పిల్లలు గట్టినే అనిపించింది. ఇక అవి చూసినాక ఇక విడిది కత్తే ఇక్కడ మాకు బాహుబలి బర్రె కనబడ్డది. ఇగో ఈ బర్రెని చూసిర్రా, సేమ్ బాహుబలి బర్రెనే ఉంది. ఇగో ఇక్కడ ఉన్నాయట జింకలు. ఇప్పుడు మనం వచ్చినాం జింకల పార్కు దగ్గరికి. ఇగో చూసిర్రా చుట్టుముట్టు గేట్లు అయితే పెట్టిర్రు. అగో అక్కడ లోపల కనబడుతున్నాయి చూడుర్రి, ఒక షెడ్ కింద అయితే ఉన్నాయి. అగో అవే జింకలు. కళ్ళతో చూస్తే కనబడ్డాయి మంచిగానే, కానీ కెమెరాలో రికార్డు కాలేదు. నాకు అదొక్కటే జర బాధ అనిపించింది. ఇక ఇవి చూసిర్రా, రంది లోకు ఏం లేకుండా ఎంత ప్రశాంతంగా ఈత కొడుతున్నాయి. బతికితే గిట్లా బతకాలే అనిపించింది నాకు వీటిని చూసి. అక్కడ ఉన్నంతసేపు అయితే మస్తు సంబరం అనిపించింది. వీటి లెక్కనే మనం కూడా ఎటువంటి బాధలు లేకుండా హాయిగా బతకాలనిపించింది నాకైతే. మళ్ళొకసారి చూపించే ప్రయత్నం చేసిన జింకలు కనబడతాయేమో అని. అవి అక్కడ దూరంలో ఉన్నప్పుడు చిన్న చిన్న కనబడుతున్నాయి కానీ కెమెరాలో సరిగ్గా ఏర్పడతలేవు. నిజంగా అయితే జింకలు ఉన్నాయి, చూసినాం, మాకైతే మంచిగా అనిపించింది. నిజంగా ఇది జింకల పార్కే అనిపించింది. ఇక ఈ కొలంలో బాతులు ఈత కొడితే మాత్రం నాకైతే మస్తు సంబరం అనిపించింది. మా పిల్లలు కూడా మస్తు సంబరపడ్డారు. ఎప్పుడన్నా ఒకసారి గిట్నే దొరక రావాలని అనిపించింది.
ఇవన్నీ చుట్టుముట్టు పెద్ద చెట్లు. ఈ చెట్ల నడుమలకెళ్ళి మేమైతే వస్తున్నాం. గీ పార్కులో ఉన్నంత సేపు అయితే నాకైతే ఏమన్నా సంబరం అనిపించిందా? ఎప్పుడు చూడు ఇల్లు పని, ఇల్లు పని, అదే జీవితం అయిపోయింది. అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు గిట్లా ఇంటోళ్ళని తోలుకొని, పిల్లల్ని తోలుకొని అట్లా బయట తిరిగినామనుకో మస్తు నిమ్మలం అవుతుంది పానం. ఇక మేమైతే పార్కులో పొట్టు పొట్టు అయితే తిరిగినాం. మా పిల్లలు కూడా అయితే మస్తు సంబరపడ్డారు. టైం దొరికినప్పుడల్లా ఇట్లా బయట తిరగాలని నాకు కూడా అనిపించింది వాళ్ళ సంబరం చూసినాక. ఇక జరసేపు అయితే చల్లగా చెట్ల కింద కూర్చున్నాం. ఇక మా వాళ్ళు అయితే వాళ్ళకి నచ్చినట్టు ఆట ఆడుకున్నారు. ఇక మా వాళ్ళు అయితే పొట్టు పొట్టు సంబరపడ్డారు, మేము కూడా సంబరపడ్డాం. ఈ పార్కు చూసినాక నాకైతే మస్తు అనిపించింది. ఇక గిదైతే ఈ పార్కు ముచ్చట. వీడియో మొత్తం చూసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అప్పటిదాకా ఉంటున్నా. మీ అందరికీ నమస్తే. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.